హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరుణాకర్, Karuna Audios అనేసి Palamaner లో చాలా ఫేమస్. ఇక్కడ నా వర్క్ ఏమరా అంటే నేను డిప్లొమా ఎలక్ట్రానిక్స్ BE చేశాను. ఆడియో పైన చాలా ఇంట్రెస్ట్తో ఆడియో అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ 5.1, 7.1 Home Theatres ఇలా చాలా వర్క్ చేస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ ఆడియోస్ వచ్చి బస్సెస్కి, టూర్ బస్సులకి, ట్రావెల్ బండ్లకి చాలా ఎక్కువ చేస్తూ ఉంటాను. ఈ యాంప్ అనేది ఓన్ మేడ్ అనమాట. ఇది ఈ speakers బాక్స్ ఇవంతా ఎక్కడ కొనడం లేదు, ఓన్ గా చేసేది నేనైతే. ఇక్కడ కస్టమర్ తగ్గట్టుగా బేస్ కావాలన్నప్పుడు బేస్, ట్రిబుల్, కస్టమర్ మేడ్ వాళ్ళకి ఏ విధంగా సౌండ్ కావాలో ఆ విధంగా చేస్తాను. బట్ నేను ఒక వినాయక చవితి చాలా బిజీ అయిపోతాను. ఇందులో వచ్చే స్పెషల్ ఏమంటే బేస్ ఎఫెక్ట్. మన పక్కలో పోతా ఉన్నా కూడా చాలా మన బేస్ ఎఫెక్ట్ హార్ట్ బీట్ ని టచ్ చేసినట్లు ఉంటుంది. ఇది నా స్పెషల్ నా వర్క్ లో. మీరు ఆటోస్ కావాలన్నా, మీరు ఇంటికి కావాలన్నా కూడా ఏదైనా కూడా చెప్పండి, నేను హోమ్ మేడ్ చేయిస్తాను. బట్ ఇదేం వినాయక చవితి మన ఫ్రెండ్స్ వచ్చి వాళ్ళు వచ్చినారు బైరెడ్డిపల్లి దగ్గర నుంచి, సో వాళ్ళ కోసం అనేసి ఇది చేసినాను. ఇందులో చాలా మంచి రిజల్ట్ వచ్చాయి నాకైతే. ఇది వాళ్ళకి ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా, మీ బంధువులు ఎవరికైనా కావాలంటే కూడా చెప్పండి, మీకు కావాల్సిన అంత ఎఫెక్ట్ చేస్తాను. అతి తక్కువ ధరలో, నాకు ఎక్కువ కూడా కాదు. రండి ఫ్రెండ్స్, ఇది వచ్చి 500 వాట్స్ యాంప్ అన్నమాట. ఇందులో వచ్చి ఏమరా అంటే బేస్ మనకు ఒక విలేజెస్ లో ఒక మీడియం ప్రోగ్రామ్ అనేది చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. speakers చెప్పాలంటే ఇది ఓన్ మేడ్ అనమాట. speakers వచ్చి ఇంకా ఇది 500 కాబట్టి 500 కి ఒక 8 speakers లోడ్ చేసుకోవచ్చు. 8 speakers ఎట్లా అంటే ఈచ్ వన్ 75 వాట్స్ అనమాట. అంటే 100 వాట్స్ వాడచ్చు, 75 వాట్ వాడచ్చు. ఇది ఈచ్ వన్ వచ్చి 75 వాట్ అనమాట. అంటే 8 ఉంది కాబట్టి 600 వస్తుంది. 500 అనేది హ్యాపీగా లోడ్ చేసుకోవచ్చు. బేస్ ఎఫెక్ట్ కూడా ఏ మాత్రం తగ్గదు, మీకు బీభత్సంగా ఉంటుంది. మీరు కావాలంటే మీరు ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కావాలంటే డైరెక్ట్ గా రండి, మీకు సౌండ్ ఎఫెక్ట్ చూడండి. ఇప్పటికీ చాలా ఆర్డర్స్ దీన్ని చేస్తా ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక చిన్న వీడియో ద్వారా, క్లిప్ ద్వారా స్టేటస్ పెట్టినప్పుడే చాలా మంది వచ్చేస్తున్నారు నిన్నైతే. ఇప్పుడు దీని తర్వాత ఇంకా ఒక 4-5 సెట్లు చేయాలి. సో ఇది వచ్చి చాలా బాగుంటుంది. ఇది టోటల్ అల్యూమినియం ఫ్రేమ్ అనేది, అల్యూమినియం ఫ్రేమ్, క్లాత్ కూడా speakers కాయిల్ కానీ సిల్వర్ కాయిల్ అన్నమాట. ఇది వైండింగ్ కానీ టోటల్ అట్లా షార్ప్ బేస్ చాలా బీభత్సంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చి బేస్ అన్నమాట. ఇది యాక్స్ బేస్. ఇందులో వచ్చే నుంచి ఇందులో కొద్దిగా తక్కువ ఉంటది. మనకు అడిషనల్ గా దీని ఇస్తాను మీకు. ఇందులో వచ్చి ఏమ్రా అంటే బ్లూటూత్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఈ బ్లూటూత్ ఏమ్రా అంటే ఇందులో వచ్చి ఎక్స్ట్రాగా బేస్ ట్రిపుల్ అనేది ఎక్స్ట్రా ప్రోగ్రామ్ చేయండి అనమాట. మన ఓన్ బోర్డ్ అనేది ఉంటుంది. దీని ద్వారా ఈ యాంపిక్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇందులోనూ వాల్యూమ్ పెంచుకోవచ్చు, ఇందులోనూ వాల్యూమ్ పెంచుకోవచ్చు. ఇది యాక్స్. ఇందులో వచ్చే ఆడియో ఫ్రీక్వెన్సీని ఇందులో డౌన్ ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇందులో వచ్చి ఏమ్రా అంటే మనకు కావాల్సినంత వాల్యూమ్ పెట్టుకొని ఈ మాస్టర్ లోనే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. బట్ ఏమ్రా అంటే ఈ మాస్టర్ వాల్యూమ్ లో సౌండ్ పెంచే కొద్దీ ఇందులో ఈ బేస్ అన్నమాట తగ్గించుకోవాలి.
ఇంకా అనేది లో ఫ్రీక్వెన్సీ అన్నమాట. ఇది లో ఫ్రీక్వెన్సీ, ఈ టోన్ మిడ్, మిడ్ అనేది వచ్చి టోన్ ఎక్కువ బయట వస్తుంది. తర్వాత వచ్చి హై ఫ్రీక్వెన్సీ అంటాం. ఈ హై ఫ్రీక్వెన్సీ వాయిస్ అనేది ఏమరా అంటే చాలా లోడ్గా లేకుండా కొంచెం ఎక్కువ గజ్ గజ్ అనేది వచ్చినప్పుడు ఈ లో ఫ్రీక్వెన్సీ తగ్గించుకొని, ఇంకా ఇది ట్రిపుల్, ఇది బేస్. ట్రిపుల్ కావాల్సిన పెంచుకొని బేస్ అనేది ఈ వాల్యూమ్ పెంచే కొద్దీ ఈ బేస్ అనేది తగ్గించుకోవాలి.
నాది వెళ్ళనా అదేంటి వాల్యూమ్ పెంచే కొద్దీ బేస్ తగ్గించుకోవాలి.
ఇది అవును, అది ఇంకొక విషయం. సో ఇంకా బ్రదర్ అడిగినారు కాబట్టి ఇందులో ఏమరా అంటే మనకు ఇందులోనూ బేస్ ఉంది కాబట్టి, బేస్ పెంచి ఈ వాల్యూమ్ మాస్టర్ వాల్యూమ్ పెంచే కొద్దీ బేస్ అనేది మనకు ఇంక్రీజ్ అవుతుంది. ఆ ఇంక్రీజ్ అయ్యేది ఏమరా అంటే అప్పుడు ఇందులోనూ బేస్ ఉంటే సౌండ్ పెట్టేటప్పుడు ఇంక్రీజ్ అవుతుంది. ఆ ఇంక్రీజ్ ఎక్కువ అయినప్పుడు ఏమరా అంటే దీనికి కావాల్సినప్పుడు తగ్గించుకోవాలి. బేస్ ఈ మాస్టర్ వాల్యూమ్ లో పెంచే కొద్దీ ఈ బేస్ అనేది తగ్గించుకోవాలి. మనం తక్కువ సౌండ్ పెట్టుకున్నప్పుడు బేస్ పెంచుకున్నా కూడా నో ప్రాబ్లం, అది ఎఫెక్ట్ గానే ఉంటుంది. సో ఇందులో ఏమరా అంటే ఆల్రెడీ అవుట్డోర్ స్పీకర్ కాబట్టి ఈ మాస్టర్ వాల్యూమ్ లో వాల్యూమ్ పెంచే కొద్దీ ఇందులో బేస్ అనేది తగ్గించుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు speakers లైఫ్ అనేది పెరుగుతుంది మనకు.
సరే, మనకి బేస్ కావాలంటే అప్పుడు బేస్ పెంచుకొని వాల్యూమ్
పెంచుకోవచ్చు. అవుట్డోరింగ్ లో ఎక్కువ పెంచుకున్నప్పుడు మాత్రము ఇది ఈ సెంటర్ జీరో ఉంది కదా, ఈ సెంటర్ జీరో అనేది పెట్టుకోండి చాలు.
అది మాక్సిమం ఎంత ఉంటుంది బేస్?
మాక్సిమం ఇది అట్లా లేదు, +8 -8 దాకా ఉంటుంది.
ఇప్పుడు మాకు
ఎంత పెంచితే దీన్ని ఎంత కంట్రోల్ చేయాలి?
మనం అది వినే ఆ సౌండ్ ఎఫెక్ట్ వింటా ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది.
క్లారిటీ.
ఆ క్లారిటీని బట్టి అవుట్డోరింగ్ లెటర్ ఉంటాయి. ఇంట్లో పెట్టినప్పుడు మీరు తక్కువ పెట్టినా కూడా ఇది 10 పెట్టినా కూడా నో ప్రాబ్లం ఎఫెక్ట్. ఇంకా అవుట్డోర్ లో మనం ఎక్కువ పెడతాం కాబట్టి దీంట్లో ఏమంటే కొద్దిగా తగ్గించుకుంటారు వాళ్ళు, అంతే, వేరే ఏం లేదు.
వెనకాల
ఓకే రా.
ఇది బూటుడికి చేంజ్ చేస్తారు, నార్మల్గా ఎట్లా చేంజ్ చేసుకోవచ్చు?
నార్మల్ గా స్విచ్ మాన్యువల్ గానే ఉంటాయి.
అంటే ఇది ఆన్ చేస్తాం, జస్ట్ ఇది ఆన్ చేస్తా అంటే కొంచెం ఆఫ్ చేస్తాం.
ఆన్ అవుతుంది, ఆన్ చేస్తాను, ఆన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కామన్ అన్నమాట speakers వైస్. ఈ speakers స్పేసింగ్ అనేది కరెక్ట్ గా ఉండాలి. బ్లాక్ అనేది కామన్, ఎల్లో అనేది 4 ఓమ్స్ వేసుకోవాలి. అప్పుడు ఏం రా అంటే 8 speakers అనేది 2 ఓమ్స్ గాను మారుతుంది. అప్పుడు ఏం రా అంటే మనకు అవుట్డోరింగ్ లో ఎందుకంటే 75 వాట్స్ కాబట్టి మనకి లైఫ్ అనేది సౌండ్ క్లారిటీ అనేది బాగుంటుంది.
8 కేసు అంటే
8 అనేది 100 speakers వాటేజ్ ఉండేటప్పుడు దీనికి వేసుకోవాలి, తక్కువ ఉన్నట్టు. ఇప్పుడు ఎక్కువ ఉన్నది కాబట్టి speakers 4 ఓమ్స్ కామన్.
ఇప్పుడు ఇది బ్లాక్ వైరు ఒకటి దీనిది ఒకటి దానిదే, మళ్ళీ ఇది ఎల్లో వైరు.
అవునవును, ఇక్కడ మళ్ళీ ఎల్లో ఒకటి, దాంతో ఒకటి, దీనికి ఒకటి.
ఓకే,
అవును,
ఇది దీన్ని ఇది దీంట్లో
అవును, దీంట్లో రైట్ లెఫ్ట్ అట్లా ఎంత
ఇది ఉంది అట్లా అంతా అది స్టీరియో అయిపోతుంది, దీనికి రాదు.
ఎల్లో వైట్ ఏదైనా వేసుకోవచ్చు పైన కింద.
ఇది ఎట్లైనా మార్చుకోవచ్చు, మీకు నో ప్రాబ్లం. ఇది పైకన్నా వేసుకోవచ్చు, కిందకన్నా వేసుకోవచ్చు,
దీన్ని ఏమో చేంజెస్ చేస్తే ఇబ్బంది అవుతాయి అవి ఏం లేవు కదా.
ఏమి ఇబ్బంది ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమి
ఏదైనా చేసినా
నా వారంటీ ఏమన్నా వారంటీ మీరు వారంటీ
నేనే ఉంటానులేండి వారంటీ. వారంటీ అనేది మనకు రాంగ్ కండిషన్ ఇవ్వకుండా ఉంటే ఎటువంటిది ప్రాబ్లం రాదు.
ఓకే.
మనం ఏదైనా చేస్తే అది ఏదైనా అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, కానీ ఇంతవరకు ఏం లేదు.
అట్లేమన్నా వారంటీ అట్లేమన్నా అయితే వారంటీ
ప్లస్ ఏం రా అంటే మీరు అక్కడ వాడేటప్పుడు కొంచెం గేజ్ వైర్ బాగుండేది వాడాలి మీరు. పవర్ పాయింట్ పవర్ నీకు వచ్చేది హెవీ గేజ్ ఉండాలి, ఈ speakers వైర్ కూడా హెవీగా ఉండాలి.
పవర్
మనకు కావాల్సిన, ఎందుకంటే అవుట్ డోరింగ్ లో పెట్టేటప్పుడు ఏం అంటే ఎక్కువ సౌండ్ ప్రతి ఒక్కటి హీట్ అవుతుంది, ఎలక్ట్రానిక్ ప్రతి ఒక్కటి హీట్ అవుతుంది. ఒక ఫ్యాన్ అడిషనల్ ఒక ఫ్యాన్ ఉంటుంది, మనం ఒక ఫ్యాన్ పెట్టాలి. ఒక టేబుల్ ఫ్యాన్ ఏదైనా పెట్టినప్పుడు హీట్ కాకుండా ఒకరు మెయింటైన్ చేసుకోవాలి అక్కడ ఉండిపోయి.
ఎంతసేపు మనం యూస్ చేయొచ్చు కంటిన్యూస్గా?
నేను ఇచ్చిన ఒక ప్రోగ్రామ్ అనేది ఒక 5 hours ఉండింది. ఇప్పటికి దాదాపు లాస్ట్ ఇయర్ అయితే ఒక 4-5 ఇచ్చినాను, ఇంతవరకు ఏం కంప్లైంట్ లేదు.
కంటిన్యూస్గా 5 hours play చేయొచ్చు, ఇబ్బంది లేకుండా.
చేయొచ్చు. మీరు చూస్తూ ఉండాలి హీట్ అవుతుందా లేదా, ఒకరు చూస్తుంటా అంటే ఓకే, ఆఫ్ చేసుకుని కొద్ది గ్యాప్ ఇవ్వాలి.
అదేమన్నా చాలా చాలా హీట్ వస్తే ఆఫ్ చేసుకో. అంటే నార్మల్గా అన్నీ అట్లే ఉంటాయన్నా ఇప్పుడు?
ప్రతి ఒక్కటి అలాగే ఉంటాయి. అందుకే ఆడే కూర్చో ఉంటారు ఒక మనిషి ఎవరైనా ఈ సౌండ్ డీజే బాక్సుల దగ్గర ఫ్యాన్లు పెట్టేసి ఈ డోర్లంతా ఓపెన్ చేయంటారు వాళ్ళు అయితే ఓపెన్ చేస్తారు.
రేడియేటర్ ఫ్యాన్ ఒక
రేడియేటర్ అదంతా ఉండదు,
ఇప్పుడు అది ఆ యాంప్లిఫైర్లు ఏమన్నా పోతే ఏమన్నా అదేమన్నా మీరు మొత్తం మీరే వస్తారా ఏమైనా రమ్మంటారు?
మొత్తం నేనే చేయిస్తాను, మొత్తం చేస్తాను. అక్కడ వచ్చి ఏమవుతుంది, అక్కడ సాలరీ మ్యూజిక్ ఉండాలి, పవర్ పాయింట్ ఉండాలి, మాకు అనుకూలంగా ఉండాలి కదా కూర్చునేదానికి.
స్పీకర్ ఏమైనా ఎక్కడ పోయిందంటే
ఇది స్పీకర్ కావాలంటే పోయిందంటే మీరు తీసుకొచ్చేయచ్చు, నో ప్రాబ్లం.
మేము రావాల్సిందే ఇక్కడికి.
అవును
సో డీజే సాంగ్ పెట్టండి, విందాము.
పెట్టండి.
ఉంటారు ఏమైనా రన్ చేస్తారు.
பெண்ணே நான் தூண்டில் போட்டால் விண்மீனும் தப்பாது. கண்ணே என் முன்னே கடலும் துள்ளாது. பெண்ணே நான் தூண்டில் போட்டால் விண்மீனும் தப்பாது. உள்ளங்கை தேனே கள்வன் நான் தானே கள்வனை.